దేశం కానీ మరి పాడైపోవాలంటే, నాశనమైపోవాలంటే ఏం జరగాలి? ఏం చేయాలి? ఏం చేస్తే ఆ ఆ పట్టణము, ఆ దేశము నాశనం అవుతుంది?
యుద్ధము, బా యుద్ధాలు, యుద్ధం చేయాలి,
ఏం చేయాలి? ఏమండి? యుద్ధము జరగాలి, బాంబులు వేయాలి, వెపన్స్ వేయాలి.
బాంబులు,
అలా యుద్ధము జరిగినప్పుడు, బాంబులు వేసినప్పుడు, వెపన్స్ వేసినప్పుడు ఆ దేశమంతా, ఆ పట్టణమంతా కూడా ఏమవుతుందంటే నాశనం అయిపోతుంది. ఆ పట్టణమంతా, ఆ దేశమంతా కూడా నాశనం అయిపోతుంది. కానీ కానీ ఇక్కడ అసలైనటువంటి వెపను, బాంబు ఏమని చెప్తున్నాడు దేవుడు?
మాట,
ఏమండి, ఏమని చెప్తున్నాడు? ఒక పట్టణము, ఒక దేశము నాశనం అయిపోవాలంటే యుద్ధము జరగాలి, బాంబులు వేయాలి, వెపన్స్ వేయాలి.
నోటి మాట.
కానీ ఒక పట్టణము నాశనం పోవాలి పోవాలంటే దానికంటే అసలైనది దానికంటే అసలైనది ఏదని చెప్తున్నాడంటే మాట అంటున్నాడు.